Hello guys, welcome to Fast Jobs Telugu YouTube channel. Today వీడియోలో ఒక మంచి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి మనం డిస్కస్ చేద్దాము. మనకి ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ అయిందనమాట. ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్ జాబ్ రోల్స్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ జాబ్స్కి ఎలాంటి ఎగ్జామ్ అనేది లేకుండానే వీళ్ళు హైర్ చేసుకుంటున్నారనమాట. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి 30,000 పర్ మంత్ వరకు ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ వస్తే అప్లికేషన్ రిలేటెడ్ గా కామెంట్ చేయండి గైస్. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో everyday government job updates, work from home job opportunities everyday post చేస్తామన్నమాట. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని అంటే జాబ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు ఎవ్రీడే అందుతుంది. ఇంకా మనం నోటిఫికేషన్లోకి వెళ్తే కనుక ఇది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ జాబ్స్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ జాబ్స్కి ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదు కరెంట్లీ. సో వాళ్ళు based on merit list and me academic merit లిస్ట్ని base చేసుకొని సెలక్షన్ అనేది ఉంటుందన్నమాట. డిగ్రీలో మీరు ఎనీ డిపార్ట్మెంట్ అయినా కూడా ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ అప్లికేషన్ స్టార్ట్ డేట్ చూసుకుంటే 9th October నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి 29th వరకు ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ 20 డేస్ టైం ఉంది. సో లేట్ చేయకుండా ఈ జాబ్ కి అప్లై చేసుకుందాం. గవర్నమెంట్ ఓవరాల్ గా 349 పోస్టులకైతే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అందులో మనకి ఆంధ్రప్రదేశ్ కి చూసుకుంటే 8 వేకెన్సీస్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ 8 కూడా డిస్టిక్ వైజ్ గా వేరీ అవుతుంది అనమాట. చూడండి, చిత్తూరు డిస్టిక్ లో 1 వేకెన్సీ అవైలబుల్ గా ఉంది. తిరుపతిలో 1, ఏలూరు 1 అండ్ గూడూరు 1, నర్సారావుపేట 1, నెల్లూరు 1, ఒంగోలు 1, విశాఖపట్నంలో 1 వేకెన్సీ అవైలబుల్ గా ఉంది. అండ్ అలాగే తెలంగాణ స్టేట్ కి చూసుకుంటే హన్మకొండలో 1 ఉంది, గాంధీ చౌక్ మహబూబాబాద్ 1, నల్గొండ 1 వేకెన్సీ అవైలబుల్ గా ఉంది, పెద్దపల్లిలో 1, సిద్దిపేట 1, సిరిసిల్ల 1 అండ్ వికారాబాద్ 1 అండ్ వనపర్తిలో 1 వేకెన్సీ అవైలబుల్ గా ఉంది. ఓవరాల్ గా 9 వేకెన్సీస్ అవైలబుల్ గా ఉన్నాయి తెలుగు స్టేట్స్ లో. If in case language మీరు మేనేజ్ చేయగలరు అంటే మీరు అదర్ స్టేట్స్ కి కూడా అప్లై చేయొచ్చు. బట్ లోకల్ ప్రయారిటీ ఉంటుందన్నమాట. సో అది చూసుకొని ఒకసారి అప్లై చేయండి గైస్. సో ఓవరాల్ గా ఇండియా వైడ్ గా 348 వేకెన్సీస్ కి అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి, ఎలాంటి వర్క్స్ ఈ జాబ్ లో ఉంటాయి అంటే కనుక మనకి నార్మల్ గా స్కీమ్స్ ఉంటాయి కదా పోస్ట్ ఆఫీస్ లో. సో బ్యాంక్ రిలేటెడ్ గా కూడా మనకి ఏంటి అని అంటే కొన్ని స్కీమ్స్ ఉంటాయి అన్నమాట. సో యాజ్ ఎ ఎగ్జిక్యూటివ్ మీరు ఏం చేయాలి అని అంటే కస్టమర్స్ ని అక్వైర్ చేయాలి. ఇప్పుడు కొత్త కస్టమర్స్, ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది ఈ ట్యాక్స్ ని తప్పించుకోవడానికి మనకి చాలా స్కీమ్స్ అనేవి తీసుకుంటూ ఉంటారనమాట పోస్ట్ ఆఫీస్ లో. సో ఈ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ లో కూడా చాలా స్కీమ్స్ ఉంటాయి. అవి వాళ్ళు తీసుకునేలాగా మనం చేయాలన్నమాట.
సో వాళ్ళు ఒక స్కీమ్ తీసుకున్నా కూడా మనకి అదొక అవుట్కమ్ లాగా కన్సిడర్ అవుతుంది. అలా మీరు మంత్లీ సేల్స్ టార్గెట్ని కూడా రీచ్ అవ్వాలి. సో ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మనకి ట్రైనింగ్స్ అనేవి ఉంటాయన్నమాట వన్స్ మనం జాబ్లో ప్లేస్ అయిన తర్వాత. అండ్ ఇది బ్యాంక్ కాబట్టి వన్స్ మనం ఎగ్జిక్యూటివ్గా స్టెప్ ఇన్ అయినా కూడా బ్యాంక్లో మన పర్ఫార్మెన్స్, మన వర్క్ని బేస్ చేసుకొని మనకి ప్రమోషన్స్ అయితే హయ్యర్ పొజిషన్స్కి ఉంటాయి అన్నమాట. ఇక ఈ జాబ్కి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మినిమం 20 ఇయర్స్ ఉండాలి గైస్. అదే మాక్సిమం చూసుకుంటే 35 ఇయర్స్ ఉండాలి. ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. బేస్డ్ ఆన్ షెడ్యూల్డ్ క్యాస్ట్ ని అండ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కి మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అండ్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండాల్సిన అవసరం లేదు, ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు ఈ జాబ్ కి. అండ్ మనకి శాలరీ కూడా 30,000 ఇస్తారని చెప్తున్నారనమాట మంత్లీ. ఇక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి అప్లికేషన్ ఫీజు ఉంటుంది గైస్. ఇది మనకి 750 రూపీస్ ఉంటుంది. అండ్ ఈ అప్లికేషన్ ఫీజు అన్ని షెడ్యూల్డ్ క్యాస్ట్లకి, జనరల్ పీపుల్కి అందరికీ ఉంటుంది కామన్గా. అండ్ ఈ 750 రూపీస్ కూడా నాన్ రీఫండబుల్. సో ఇది మళ్ళీ మనకి తిరిగి ఇవ్వరు. మనం అప్లికేషన్ ప్రాసెస్ చేయడం కోసం మనం ఇది పే చేస్తామన్నమాట. సో కామన్గా అందరికీ ఉంటుంది. సో చక్కగా మన విలేజ్, మన డిస్టిక్లో ఉంటూనే ఒక మంత్లీ 30,000 ఎర్న్ చేస్తూ ఒక గవర్నమెంట్ జాబ్ చేయడం, that exam లేకుండా జస్ట్ అప్లికేషన్ పెట్టి వదిలేస్తే అంటే కనుక అది వెల్ అండ్ గుడ్ కదా. సో అందరూ అప్లై చేయడానికి ట్రై చేయండి guys. And selection process completely merit list ని బేస్ చేసుకొని ఉంటుందని చెప్తున్నారు. అప్లికేషన్స్ ని బేస్ చేసుకొని ఎక్స్పెక్టెడ్ అప్లికేషన్స్ ఎక్కువ కనుక ఉంటే ఐపీపీ ద్వారా ఒక చిన్న రిటన్ టెస్ట్ అయితే పెడతారు అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట నోటిఫికేషన్ లో. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనకి మోస్ట్లీ మెరిట్ ని బేస్ చేసుకొని హైరింగ్ అనేది ఉంటుందన్నమాట, సెలక్షన్ అనేది ఉంటుంది. అప్లికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను గైస్. మీరు అది క్లిక్ చేయగానే డైరెక్ట్ గా ఇలా ఓపెన్ అవుతుంది వెబ్సైట్. ఇది official India Post Payment Bank website అన్నమాట. సో ఇక్కడ మీకు న్యూ రిజిస్ట్రేషన్కి ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేశారంటే డైరెక్ట్గా ఇలా మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ 6 స్టేజెస్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మీ బేసిక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఫిల్ చేయాలి. మీ first name, so as per మీ డాక్యుమెంట్, మీ సర్టిఫికేట్లో ఎలా అయితే ఉందో అలా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఎంటర్ చేయాలి. మీ కాంటాక్ట్ మొబైల్ నెంబర్, మీ అవైలబుల్ ఫోన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎందుకంటే మీ లాగిన్ పాస్వర్డ్స్ అన్నీ కూడా మీకు మొబైల్కే మెసేజ్ వస్తుంది. Then me available mail ID and confirm mail ID enter చేసి సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేశారంటే మీకు నెక్స్ట్ ఫోటో అండ్ సిగ్నేచర్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ me signature sign అనేది మీరు ఫోటో రెండు ఫొటోస్ మీరు అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Then save and next click చేశారంటే మీరు నెక్స్ట్ డీటెయిల్స్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీ బేసిక్ డీటెయిల్స్, మీ ప్రెజెంట్ అడ్రస్ అండ్ me permanent address, ఆ డీటెయిల్స్ ఇక్కడ మీరు ఫిల్ చేయాలన్నమాట. సో మీ మ్యారిటల్ స్టేటస్, పేరెంట్ డీటెయిల్స్ అన్నీ ఒకసారి వెరిఫై చేసుకొని then preview మీద క్లిక్ చేసి అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని then next మీద క్లిక్ చేశారు అంటే మీకు నెక్స్ట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. ఈ అప్లోడ్ సెక్షన్లో మీ 10th, inter and graduation certificates ఉంటాయి కదా, స్కానర్డ్ కాపీస్, అవి ఇక్కడ అప్లోడ్ చేయాలి. అన్ని డీటెయిల్స్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు లాస్ట్లో పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ పేమెంట్ ఏదైతే ఉందో 750 రూపీస్, ఆ పేమెంట్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. Then మీ అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. ఓవరాల్గా ఇది guys India Post Payment Bank notification గురించి. అప్లికేషన్ రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారు, ఏ డిస్టిక్ నుంచి అప్లై చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి గైస్. సో that ఎంతమంది అప్లై చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు.